I డోంట్ ఫీల్ టూ వెల్ రైట్ నా ఇఫ్ యూ డోంట్ మైండ్ కొంచెం ఇంటి దగ్గర డ్రాప్ చేస్తావా ఓకే అండి ఫైవ్ మినిట్స్ మీరు రిలాక్స్ అవ్వండి నేను ఫ్రెష్ అప్ అయి వస్తాను యా శశ్రీనగ్గర్ వెళ్దామా 不对、vale. రామయ్య మీరా మీరే మమ్మల్ని కాపాడాలి సార్ వీళ్ళెవరు మమ్మల్ని ఎత్తుకొచ్చారు నేనే మిమ్మల్ని తీసుకురామన్నాను రా సార్ నేను సార్ చందుగడి ఫ్రెండ్ని మా వాడిప్పుడు మీ ఫోటో జోలు పెట్టుకుని తిరుగుతుంటాడు సార్ మీరు గొప్పడని చెప్తుంటాడు సార్ మీరు దేవుడు అని అంటాడు ఏం చెప్తుంటాడు రా వాడు గాడు పెద్ద అయోమయంగాడు లేదు సార్ వాడు జేబులోంచి ఒక రెండు వేల కోట్లు కొట్టేసినా తెలుసుకోలేని విధవా అని చెప్పుకుంటాడు కదా వాడు రెండు వేల కోట్లు కొట్టడం ఏంటి సార్ ఆయన రెండు వేల కోట్లు మీ జోబులు ఎందుకు పెట్టున్నారు సార్ ఎవడరా ఈ బాబు కామెడీ చేస్తున్నాడు వాడు చందుగడ్ బెస్ట్ ఫ్రెండ్ సార్ పని లేక ఖాళీగా ఉన్నాడని ఎత్తుకొచ్చేసాం ఫ్రెండ్ అవును సార్ అయితే చెప్పరా ఎక్కడ వాడు నాకెలా తెలుస్తుంది సార్ ఆయన వాడు దొంగతనం చేయడం ఏంటి సార్ మొన్నే మెస్ బిల్ కట్టాలని పదిహేను వందలు అప్పు తీస్తున్నాడు సార్ సార్ మీరే చెప్పండి రెండు వేల కోట్లు ఉన్నవాడు పదిహేను వందలు అప్పు చేస్తారా సార్ అరే వెర్రి పప్ప నా దగ్గర రెండు వేల కోట్లు కుట్టేశాడు నీ దగ్గర పదిహేను వందల రూపాయలు కుట్టేశాడు ఎంత కుట్టేశాడు అన్నది కాదురా ఉన్నదంతా కుట్టేశాడా లేదా అన్నదే వాడి కాన్సెప్ట్ రెండు వేల కోట్లు పోయింది ఆనందాలి సేఫ్ హౌస్ నుంచి కదా ఆనందాలికి నీకు సంబంధం ఏంటి మీరు ఊరుకోండి మేడం ఎంత మీతో ఒక అబద్ధం చెప్తే మాత్రం రెండు వేల కోట్లు దొంగతన వంటకట్టేస్తారా సార్ ఎక్కడో మిస్కమ్యూనికేషన్ జరిగింది సార్ మా ఫోన్ ఫోన్స్ ఇచ్చాను అవగానే పిలిపించి అందరం కూర్చొని మనస్వీ మాట్లాడుకుందాం సార్ క్లారిటీ వచ్చేస్తుంది అమాయకుడు పరంగా ట్వంటీ బ్రాంచెస్ ఉన్నాయి ఎప్పుడు ఇలాంటి కంప్లైంట్ రాలేదు రైటింగ్ దాకా వచ్చిందంటే ఏంటి మీనింగో ఎవడేడు చందు అని కొత్తగా చేరిన అకౌంటెంట్ సార్ ఈ నెల జీతం ఇచ్చి పారేసి పంపించాయి సార్ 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 ఉద్యోగం చాలా అవసరం సార్ నాకు అనాథ అవసరం అంటే ఇష్టం సార్ ఎందుకంటే నేను కూడా అనాథం సార్ మా నాన్న ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో పంది కొక్కులను పట్టుకునే ఉద్యోగం సార్ అదే ఉద్యోగం రావడానికి ఎంత ఆరంగా ఉందంటే ఇంక చేయడానికి ఎంత ఆరంగా ఉంది ఊహించుకోండి సార్ ఒకరోజు పందికొక్కు పగబెట్టేసి కరీసింది సార్ సెఫ్టీకి పోయి మా నాన్న సార్ చచ్చిపోయాడా అవును సార్ ఆ బాతో మా అమ్మ అక్క చెల్లి అమర్ బ్యాంక్పేటేస్ మంచు కెళ్ళే రే సార్ డిబెట్ సినిమాలన్నా సార్ స్టోరీస్ అన్నా నాకు చాలా అసహ్యంరా సార్ పాపం మనోడే ఆ రెడ్ మేటర్ అది బయటికి రాకుండా జర్నలిస్ట్ మేనేజ్ చేశాడు సార్ అవునా అవును సార్ ప్రస్తుతానికి చూసుకున్నాను నువ్వు ఉండు చెప్తాను లవ్ యూ సార్ రే ఎప్పుడు నవ్వుతూ ఉండే నీ జీవితంలో విషాదం నాకు సారీ మేడం ఎంత పెయిన్ ఉందో చెప్పి మిమ్మల్ని బాధపెట్టించడం లేక ఏదో కామెడీ ఉంటుందని నాకు చెప్పాడు మీరేమో అపార్థం చేసుకున్నారు మేడం అంటే నీకు కూడా నాలాగే కామర్షియల్స్ చాలా తక్కువరా రా సార్ మధ్యలో ఆపి జడ్జిమెంట్లు ఇవ్వకు కంప్లీట్గా విను క్లారిటీ వస్తుంది ఈసారి సెంటిమెంట్ స్టోరీ చెప్దాం రాలేదు సార్ మంచి క్రైమ్ స్టోరీ చెప్దాను వచ్చాను సార్ బడ్జెట్ రెండు వేల కోట్లు సార్ ఆనంద బాలి దగ్గర ఉన్న రెండు వేల కోట్లు సార్ ఆనంద బాల వాడేడు సార్ మీరు మరీ అంత అంతమయంగా యాక్ట్ చేయండి సార్ మీరు ఆనంద బాలి సీక్రెట్ పార్ట్నర్స్ అని నాకు తెలుసు సార్ మీకు విదేశాల నుంచి వచ్చే డబ్బు హవాలా చేయడానికే అన్నదాశ్రమం కూడా నడిపిస్తున్నారు సార్ ఆనంద బాలి దగ్గర రెండు వేల కోట్లు ఉన్నాయని నీకెలా తెలుసు అండర్ కవర్ ఆపరేషన్ ందటి సంవత్సరం ముంబైలో యాభై కోట్లు దొంగతనం జరిగింది ఒక్క రూపాయి కూడా రికవర్ అవ్వలేదు అది చేసింది నేనే ప్రూఫ్ ఏంటి ప్రూఫ్ లేదు కాబట్టి అది పర్ఫెక్ట్ దొంగతాను దొరకలేదు కాబట్టి నేను పర్ఫెక్ట్ దొంగని ఆనంద బాలి దగ్గర నుంచి డబ్బులు కొట్టేయటం అంత ఈజీ కాదురా వాడి దగ్గర ఎవడైనా ఒక్క రూపాయి కొట్టేశాడంటే వాడిని పట్టుకోవడానికి లక్ష రూపాయలు ఖర్చు పెడతా మొత్తం కొట్టేస్తే సీఎం కుర్చీలో కూర్చొని ఎవడైనా ఒక్క సంతకంతో స్టేట్ ని మార్చేయచ్చు అంటే ఆ పవర్ చేతిదా లేక కుర్చీదా సీఎం పవర్ కుర్చీలో ఉన్నట్టు ఆనంద్ బాలీగడ్ పవర్ అంతా డబ్బులో ఉంది ఆ డబ్బు మనం కొట్టేస్తే ఆడి పవర్ అంతా మనకి ట్రాన్స్ఫర్ అవుతుంది డబ్బుతోపాకి ఈ రెండు ఎవరికి సొంతం కాదు ఆ టైంకి ఎవరి చేతిలో ఉంటే ఆడికి ఉపయోగం ఆనంద్ బాలికి వరదరాజులు అనే బాస్ ఉండేవాడు ఆనంద్ బాలి రిస్క్ చేసి ఆేసేసాడు హవాలా కింగ్ అయ్యాడు లేదంటే ఇంకా కిరాయి గుండగానే మిగిలిపోయేవాడు ఇప్పుడు నీ పైన ఆనంద్ బాలి ఉన్నాడు కింగ్ అవుతావా కిందే ఉండిపోతావా నంద బాలి అంటే భయం డబ్బు అంటే ఆశ ఆశ డబ్బు కంటే చాలా స్ట్రాంగ్ ఎమోషన్ ప్లాన్ ఏంటి రేపు డెన్లో కలుద్దాం ఈ ఆపరేషన్ చేయడానికి నాకు ఒకటి కావాలి మనిషి అని ఎవరికి తెలియకూడదు చక్క్రి నుంచి వచ్చాడు చాలా పెద్ద ప్రొఫెషనల్ కిల్లర్ గని ముంబై నుంచి వచ్చాడు షార్ప్ షూటర్ ఇప్పుడు వాడికి కూడా షేర్ ఇయాలా గనీ డబ్బు కోసం పనిచేయడు నా కోసం పనిచేస్తాడు షేర్లు గురించి తర్వాత మాట్లాడుకుందాం ముందు ప్లాన్ ఏంటో చెప్పు చందు డబ్బు మొత్తం ఇరవై ఏడు లొకేషన్స్ లో ఉంది ఫస్ట్ దొంగతనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం ఇరవై ఏడు లొకేషన్స్ టార్గెట్ చేయాలంటే టూ మంత్స్ ప్రాసెస్ టార్గెట్ లా ఉండకూడదు టార్గెట్ ఒక్కటే ఉండాలి లొకేషన్ కూడా ఒకటే అవ్వాలి ఎలా ఆనంద్ బాలి దగ్గర రెండు వేల కోట్లు బ్లాక్ మనీ ఉందని మనం ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇద్దాం మన దగ్గర ఉన్న డీటెయిల్స్ కూడా మనం ఇద్దాం దానివల్ల మనకేంటి లాభం డబ్బులు అంతా ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు తీసుకెళ్ళిపోతే అవును కదా చందు ఇన్కమ్ ట్యాక్స్ లో నారాయణ స్వామి జాయింట్ కమిషనర్ మన ఆనంద బాలికి క్లోజ్ నారాయణ స్వామికి మనం ఇన్ఫర్మేషన్ ఇద్దాం ఈ ప్లాన్ నాకు అర్థం స్వామికి మనమే ఇన్ఫర్మేషన్ లీక్ ఆ తెలిసిందనుకోడు మనం ఎక్కడ ఉన్నా సరే మరి చంపేస్తాడయ్యా ఆనంద బాలికి డౌట్ రాకుండా నారాయణ స్వామి ఇన్ఫర్మేషన్ ఇచ్చేటప్పుడు నువ్వు ఆనంద బాలితోనే ఉండాలి ఒకసారి ఫైల్ చూడండి సార్ మీరు దాచిపెట్టిన డబ్బు లొకేషన్స్ అడ్రస్ కోడ్తో సహా ఇందులోనే ఉన్నాయి అన్నా ఎక్కడెక్కడ ఎంత దాచావు అనా పైసలతో సహా ఇక్కడ అకౌంట్ ఉందన్నా సార్ లక్కీగా ఈ ఫైల్ నా డెస్క్ మీద వచ్చింది కాబట్టి సరిపోయింది ఖచ్చితంగా మనలో ఎవడో ఇన్ఫర్మేషన్ లీక్ చేసి ఉంటాడు వదలద్దు వాడిని